Hello friends, welcome to our channel stylish blouse designs.
Stitching తెలిసిన వారైనా లేకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఫాల్స్ ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫాల్స్ని నేను ఆల్రెడీ తడిపి ఆరబెట్టేసి నీట్గా మడత పెట్టేసుకున్నాను. మడత పెట్టేసుకున్నాక శారీని ఇలా డ్రేప్ చేసుకొని ఏదైతే మనకు కాళ్ళ దగ్గర కుచ్చుల పార్ట్ అనేది వస్తుందో ఆ పార్ట్ అయితే తీసుకొని ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 10 సెంటీమీటర్స్ అయితే శారీని వదిలేసేయాలి. ఆ 10 సెంటీమీటర్స్ వదిలేసాక ఉల్టా పార్ట్ అది ఒరిజినల్ పార్ట్ అది అని చూసుకొని ఉల్టా పార్ట్ మీద మనము శారీ ఫాల్ అయితే అటాచ్ చేసుకోవాల్సి వస్తుంది. నేను వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ అంచుల వైపు మాత్రమే స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంచుల వైపు చేసుకుంటేనే మనకు కింద కుచ్చులు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఎక్కడ ముడతలు రావు, ఎక్కడ ఉగ్గులు అనేది రాదు. ఈ నేను చెప్పే టిప్స్తో ఈజీగా కనుక మీరు నేర్చుకున్నారంటే డైలీ 10 శారీస్ మీరు స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా 50 రూపీస్ పర్ శారీ కన్నా కూడా డైలీ ఇన్కమ్ అనేది మీరు 500 టు అంతకు మించి మీరు ఎర్న్ చేసుకోవచ్చు. శారీ బార్డర్స్ కూడా ఇలా గట్టిగా లాగకుండా శారీ ఎక్కడ కూడా ముడతలు పడకుండా ఇలాగే మొత్తం కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎడ్జెస్లో కూడా మనకి ఫాల్ ఏదైతే ఉందో అది కొంచెం ఒక 1 ఇంచి మడత పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా అంచుల వైపు మాత్రమే ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంచుల వైపు లాస్ట్ వరకు కూడా స్టిచ్చింగ్ చేశాక మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయకుండా మళ్ళీ ఎక్కడైతే మనం స్టార్ట్ చేసామో అక్కడ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. స్టార్టింగ్ మనం ఇక్కడే కదా, ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ నుంచే స్టార్ట్ చేయాలి. ఇక్కడైతే మనం ఫస్ట్ స్ట్రైట్గా ఎక్కడైతే ఉంటుందో అక్కడ స్ట్రైట్గా చూసుకొని ఎక్కడ కూడా కొంచెం అటు ఇటు జరగకుండా ఫాల్ శారీకి కూడా స్ట్రైట్గా చూసుకొని పోగులు, దార పోగులు అలాంటివి ఏవి కూడా బయటికి రాకుండా స్టిచ్ చేసుకోవాలి. అంచుల వైపు గట్టిగా చేతితోటి పట్టుకొని క్లాత్ అనేది లూజ్గా వెళ్ళిపోయే కొద్దీ మనకు ఉగ్గులు అనేది వస్తుంది. మనం ఎంత లూజ్ వదిలితే అది అంత ఉగ్గులు వెళ్ళిపోతుంది కాబట్టి మనం గట్టిగా ఫస్ట్ అంచుల వైపు ఏదైతే ఉందో గట్టిగా పట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. తొందర ఏం లేదు, కొంచెం నిదానంగానే ఫస్ట్ ఒకటి రెండు శారీస్ వేసామంటే ఆటోమేటిక్గా శారీ ఫాల్ ఎలా వేయాలనేది ఈజీగా నేర్చుకోవచ్చు. జస్ట్ ఆపరేట్ చేయడం తెలిస్తే చాలు, ఈజీగా వేసుకోవచ్చు. అక్కడ కొంచెం ఉగ్గు అయితే వచ్చింది. ఫాల్స్లు అనేది కొంచెం అటు ఇటు ఉంటాయి. మనం తడిపి ఆరేసుకున్నప్పుడు కొంచెం సాగుతాయి, ఒక్కొక్కసారి అలా అంచులు ఒక సైడ్ అలా ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఇలా కుట్టేటప్పుడే అలా కిందికి మడిచేసుకున్నామని అంటే ఈజీగా మొత్తం స్టిఫ్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయింది. ఎండింగ్లో కూడా ఇలా తిప్పుకొని జాగ్రత్తగా ఎక్కడ కూడా ముడతలు రాకుండా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారా బార్డర్ ఎలా ఉందో, శారీకి బార్డర్ ఎలా వచ్చిందో నేను ఫాల్ వేసింది కూడా తెలియట్లేదు.
ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నారంటే డైలీ ఇన్కమ్ మీకు ఈజీగా 50 రూపీస్ పర్ శారీ వేసుకున్న 10 శారీస్ మీరు ఈజీగా కుట్టుకోవచ్చు. అలాగే మీకు బ్లౌజెస్ ఇలాంటివి అన్నీ కటింగ్ ఉంటుంది, తలనొప్పి ఉంటుంది, ఫిట్టింగ్ సరిగా ఉండదు, కుడితే కస్టమర్స్ లైక్ చేస్తారో ఏమో అని ఏది లేకుండా శారీ ఫాల్ కుట్టుకొని కూడా డైలీ ఇన్కమ్ అనేది మనం ఎర్న్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. వీడియో కనుక యూజ్ అయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.